TV triple nine news కి స్వాగతం. తాటికల్లు గ్రామంలో ఒకే కులానికి ఒకే కుటుంబానికి చెందిన నాయనమ్మల భాగంలోని ఓ పంపకాల్లో తలెత్తిన వివాదాలు. దీంట్లో రామలింగం మరియు ముచ్చిపోతల వెంకన్న మధ్య పూర్వం నుండి బాగా పంపకాలు గొడవలు ఏర్పడి పోలీస్ స్టేషన్కు చేరిన పంచాయతీ ముచ్చిపోతల వెంకన్న అనే వ్యక్తి మాకు రావాల్సినటువంటి భూ పంపకానికి సంబంధించిన మొత్తం పైసలు మేము చెల్లించినప్పటికీ మాకు రిజిస్ట్రేషన్ చేయకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ముచ్చిపోతల వెంకన్న అనే వ్యక్తి చీకటి దందా చేస్తూ మాపై దౌర్జన్యానికి పాల్పడుతూ పోలీస్ వారిని తన చేతుల్లో పెట్టుకుని మాపై కేసులు పెట్టి పలుమార్లు స్టేషన్కు పిలిపించి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని తెలిపారు. తాతలు తండ్రులు నాయనమ్మల కాలం నుండి మేము మా వాటాలో ఉన్నటువంటి భూమి మీద కబ్జాలో ఉన్నప్పటికీ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా పొలం చుట్టూ ఒక కంచెను ఏర్పాటు చేసి మమ్మల్ని మా పొలం సేద్యం చేయనీయకుండా దౌర్జన్యానికి పాల్పడుతున్నాడని పోలీసు వారికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకోవడం లేదన్నారు.
ఏహే నువ్వు కూడా కానీ నువ్వు కూడా దున్ను. నీ లేదా నీకు బోర్ లేవా?
బోర్ ఉంది,
మరి దున్ను.
ఉన్నాయి ఇక్కడ బిట్టు ఉంటుంది,
ఏది ఆడపోస్తావు? నీ నీళ్ళు ఆడపోస్తుంది పై
అన్నీ ఉన్నాయి. ఈడ పోస్తుంది, ఆడ పోస్తుంది, ఆడ పోస్తుంది, అక్కడ బిట్టుంది ఎక్కడ ఇంకా ఈ బండ సైడ్ ఆడకాడ పైప్ లైన్ ఉంది.
డమ్మీలు ఉన్నాయి ఆడికాడికి.
మరి మాట్లాడుకోపోయారు పెద్ద మనుషులు కదా.
పెద్ద మనుషుల మాది తాటికల్ గ్రామం, నకిరేకల్ మండలం, నల్గొండ జిల్లా. మా భూమి నాయనమ్మల పూర్వం నుంచి వారసత్వంగా ఉన్న భూమి మా ల్యాండు. అందులో మాకు పట్టా లేకుండా మమ్మల్ని ఇబ్బందుల పాలు పెడుతున్న మన వెంకన్న, ముచ్చపోతుల వెంకన్న సన్ ఆఫ్ భిక్షం మమ్మల్ని చాలా పది సంవత్సరాల నుండి ఇబ్బందుల పాలు పెట్టడం, పట్టా చేయకుండా కడీలు బాతిచ్చి నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టించి పట్టా చేస్తా అని పెద్ద మనుషుల ముందర ఒప్పుకొని కూడా మళ్ళీ ఇప్పుడు చేయకుండా ఇబ్బందుల పాలు పెట్టడం, కేసులు పెట్టడం, అన్ని ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని. ఒక ట్రాక్టర్ దున్న వచ్చిన ట్రాక్టర్ను దున్ననీయకుండా ఆపడం, ఆ బోరు పీకేయడం, కరెంటు కట్ చేయడం, తీగ లాక్కొనియలేదు. ఒక బిట్టుల బోరు ఉంటే ఆ బోరుకు తీగ లాక్కుంటా అంటే లాక్కునే ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది, చాలా ఇబ్బందులు పెడుతుంది.
ప్రధా
పడవ చేయొద్దు అంటుండు సార్, చేయొద్దనే మమ్మల్ని చేయనీయట్లేడు, మమ్మల్ని చేయనీయట్లేదు. సరే మీరు కూడా చేయొద్దని మీ అని అంటే ఆయన చేసుకుంటాడు, మమ్మల్ని చేసుకొని ఇవ్వట్లేడు. ప్రస్తుతం పరిస్థితి అసలు ఆయనకు మాకు మధ్యలో పంచాయతీ ఏమున్నా భూమి ఎవరి భూమిలో వాళ్ళమే ఉన్నాం. మాకు కావాల్సింది పట్టా, నాయనమ్మల ద్వారాగా వచ్చిన భూమి కాబట్టి ఆయనకు పది ఎకరాలు ఉంటే మాకు ఐదు ఎకరాలు ఉండాలి. ఆ పట్టా కోసమే మాకు ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని.
రా
భూమి బరాబరు ఉన్నాం, పట్టానే ఆయనకు ఎక్కువ ఉంది, పట్టా మాకు తక్కువ ఉంది. ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టి అవతల ఇవతల పెద్ద మనుషులను వాళ్ళని వీళ్ళని అధికారులను అందరినీ పొలిటీషియన్ అన్నీ ఏదో ఏదో చెప్పి వాళ్ళ మీద అనవసరమైన విషయాలు మాట్లాడి వాళ్ళని ఇబ్బందులు పెడుతుండు, మమ్మల్ని ఇబ్బందుల పాలు పెడుతుండు.
అసలు
మా పట్టా మాకు చేస్తే ఆయనకు మాకు ఏ గొడవ ఎలాంటి సంబంధం లేదు. మాకు కావాల్సింది మా పట్టా మాకు చేయమంటారు.
అవి మాకు సంబంధం లేని కూడా నా నేను మేకలు కాసుకుంటా, తాడి చెట్లు ఎక్కుంటా, తాళ్ళకి ఇస్తాం మేము యాదవ్సే. కానీ నేను కూడా ఏదో ఎవరో దొరికిరాని అందులో నన్ను కూడా ఒక కేసు పీడియాట్ కింద అది బియ్యం కేసు అని నన్ను కూడా ఇరికిచ్చిండు. కేసు ఉంది, కేసులో పాలు పెట్టించిండు. నిమ్మ చెట్లు చచ్చిపోయినాయని వరద నీరు వచ్చి అవి నిల్వ ఉండి అల్ల తోటల చెట్లు చనిపోతే కూడా అవి నానీలే వచ్చి పడ్డాయని అదొక కేసు చేపించిండు. ఎప్పుడు ఇదే ఇబ్బందులు పాలు పెడుతుండు. మా తమ్ముడు ఒకసారి నల్గొండ పోయి వస్తుంటే ఆయన మీద అటాక్ చేసిర్రు. రెండు వేల ఇంటికాడ ఇంటి మీద ఒకసారి దాడి చేసిర్రు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర, ఇప్పుడు ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. మా డిమాండ్స్ ఏం లేవు సార్, మా పట్ట మాకుంటే చాలు, ఓన్లీ ఏం పంచాది లేదు మాకు ఆయనకు. పట్
చెప్పు.
ఆయనకు మాకు ఎంకన్నకు మాకు ఎలాంటి గొడవలు లేవు. ఓన్లీ పట్టా విషయంలో యువతలవతల వాళ్ళని పెద్ద మనుషులను అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళు సంబంధం లేకున్నా కానీ వాళ్ళ పేర్లు చెప్పడం ఆయన మీడియాకు చెప్పుకొని అంతా ఇబ్బందుల పాలు పెడుతుండు. మాకు అసలు అలాంటివి గొడవలు పెట్టుకోవాల్సిన ఉద్దేశమే లేదు. మా పట్ట మాకు సమానంగా మా ల్యాండ్ ఎంత ఉందో అంతవరకు మాకు పట్టా చూపిస్తే ఏ గొడవ లేదు.
ఇప్పుడు మా పక్క మటే ల్యాండ్. నేను పొద్దున్న లేచి ఇక్కడనే ఉంటున్నా. ఈరోజు ఇప్పుడు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మేము చూసుకుంటూనే ఉన్నాం. వాళ్ళ అమ్మమ్మది వాళ్ళ నాయనమ్మది బాగా.
ఎవరినైనా మరి.
ఇప్పుడు నూనె రామలింగం నూనె సైదులది భాగస్తులు వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళది వాళ్ళ భాగం ముగ్గురికి సమానంగా ఉండాలి. వాళ్ళకి పట్ట చేయమంటే చేస్తలేడు. భూమి వాళ్ళ భూమి ఆ కబ్జా మీద వాళ్ళే ఉన్నారు. వాళ్ళకు పట్ట చేయమంటే ఇట్లా ఇబ్బందులు పెట్టి వాళ్ళని అప్పులపాలు చేసి కేసులు పెట్టి వాళ్ళని ఇది చేస్తుండు.
ఎవరు?
ఏ భూమించబోతులు ఎంకన్నా. నేను దాని గురించి మీరు ఊళ్ళో పెద్ద మనుషులు కూడా బదనాం చేసి వాళ్ళ మీద అపనిందలు మోపి వాళ్ళని ఇబ్బందులు పెడుతుండు. వాళ్ళ పట్ట వాళ్ళకుంటే వాళ్ళ కాళ్ళకి వీళ్ళకు సంబంధమే లేదు. నూనె రామలింగం కానీ నూనె సైదులు కానీ వాళ్ళ మీద ఏ చర్య చేసుకోకుండా వాళ్ళ వాళ్ళ జాగాలో వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఇబ్బందులు పెట్టడం ఎందుకు? వాళ్ళ వాళ్ళకి చేస్తే సరిపోద్ది కదా.
Right, okay.